అందరికీ నమస్కారం. ఈ వీడియోలో తల్లికి వందనం ఏది లింక్ ఉంటేనే ఖాతాలో డబ్బులు అయితే వేయబోతున్నారండి. ఏంటి అనేది ఈ వీడియోలో చెప్తాను. వీడియోని చివరిదాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్లో ఆల్ పెట్టుకోండి. అలాగే డిస్క్రిప్షన్లో వాట్సాప్ లింక్ ఉంటుంది, అందులో జాయిన్ అవ్వండి. అందులో important links, important news updates అందులో నేను ఇస్తాను. ఓకే, చూడండి, మనకి మే నెలలో తల్లికి వందనం పథకాన్ని అయితే అమలు చేయబోతున్నారు. ఇది అందరికీ తెలుసు. ఏప్రిల్ నెల నుంచి కూడా చాలామందికి అప్లికేషన్స్ అయితే తీసుకోబోతున్నారు. అయితే ప్రభుత్వం నుంచి ఎటువంటి సందేహాలు లేకుండా పథకాన్ని ఇస్తామని అంటున్నారు. ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి, చదువుకునే పిల్లలు ఎంతమంది ఉంటే అంతమందికి. అయితే కొన్ని వార్తాపత్రికలు ఏమంటున్నాయంటే, గతంలో జగన్ గారు ఇచ్చినటువంటి అమ్మఒడి పథకం ఏదైతే ఉందో కొంతమందికి ఈ యొక్క తల్లికి వందనం రాకపోవచ్చు అంటున్నారు. ఎందుకనంటే తల్లికి వందనం పథకం అనేది ఈ యొక్క తెలుగుదేశం ప్రభుత్వం ఈ అమ్మఒడి పథకాన్ని మార్చి ఇచ్చేటువంటిది. అయితే జగన్ గారి ప్రభుత్వంలో ఉన్నప్పుడు చాలామందికి ఇన్ఫ్లుయెన్స్ ద్వారా, అంటే ఎమ్మెల్యేలు, ఎంపీలు ఎవరైతే వీళ్ళు ఉంటారో లోకల్ నాయకుల ద్వారా కొంతమంది రికమెండేషన్ చేయడం ద్వారా అనర్హుల లిస్టులో ఉన్నా కూడా అర్హుల లిస్టులో పెట్టి చాలామందికి డబ్బులు వేయడం జరిగిందని ఇక్కడ వార్తాపత్రికలు చెప్పడం జరుగుతుంది. అయితే ఈసారి మాత్రం ఖచ్చితంగా ఎవరికైతే ఇప్పుడు రేషన్ కార్డు ఈకేవైసీ అనేది వచ్చింది, అది మ్యాక్సిమం చిన్నపిల్లలకైతే రావడం జరిగింది. చిన్నపిల్లలు మైగ్రేషన్లో ఉన్నవారు ఎవరైతే ఉన్నారో వారికి రావడం జరిగింది. అంటే ఎవరైతే 5వ సంవత్సరం నుంచి బాల ఆధార్ నుంచి ఎవరైతే అప్డేట్ అవుతున్నారో, 6వ సంవత్సరం 7వ సంవత్సరంలోకి వస్తున్నారో వారికి ఈకేవైసీ చేసుకోవాలని కేంద్ర ప్రభుత్వం రూల్ పెట్టింది. అలాగే మన ప్రభుత్వాలు కూడా దానికి సపోర్ట్ చేయడం జరుగుతుంది. సో దీన్ని కూడా బేస్ చేసుకుని రేషన్ కార్డు బేస్ చేసుకుని పథకాలు కూడా ఇస్తామని అయితే వారు అక్కడ తెలియజేయడం జరిగింది. అందుని బట్టి చాలామంది ఈకేవైసీ రేషన్ కార్డుకి చిన్నపిల్లలకి ఈ మార్చి 31లో కల్లా చేసుకుంటేనే వారికి రేషన్ కేటాయించడం, పథకాలు కూడా కేటాయించడం అయితే జరుగుతుందని తెలియజేయడం అయితే జరిగిందనమాట. సో ఖచ్చితంగా రేషన్ కార్డుకి ఈకేవైసీ చిన్నపిల్లలు ఎవరైతే ఉన్నారో వేలుముద్రలు పడవు. మీరు మీ సేవకి వెళ్ళి ఆధార్ కార్డులో వేలుముద్రలు అప్డేట్ చేసుకుని మరలా రేషన్ డీలర్ దగ్గరకు వచ్చి మీ వేలుముద్రలు ఈకేవైసీ చిన్నపిల్లలు వేయించినట్లయితే అప్పుడు మరలా ఈమెయిల్కి మనకి మెసేజ్కి ఫోన్కి రావడం జరిగింది, మీ యొక్క ఈకేవైసీ అప్డేట్ అయిందని. సో మీ పిల్లలు కానీ ఈకేవైసీ కానీ లింక్ చేసుకోకపోతే మీకు డబ్బులు ఇచ్చే అవకాశం అయితే లేదు. అలాగే ఖచ్చితంగా 75% హాజరు, రేషన్ కార్డులో పిల్లలు ఉండటం లాంటివి ఉంటేనే ఈ యొక్క డబ్బులు పడే అవకాశం అయితే ఉందన్నమాట. సో ఇది వీడియోని లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వండి, డిస్క్రిప్షన్లో ఉంది. Thank you.